గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి మహా కుంభమేళాను ఉద్దేశించి నిన్న మా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటల్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క మల్లికార్జున ఖార్గే గారు మాట్లాడుతూ ఈ యొక్క గంగలో మునిగినంత మాత్రాన ఈ దేశంలో పేదరికం తగ్గిపోతుందా, పాపాలు తొలగిపోతాయని చెప్పేసి నేను మాట్లాడుతున్నారు. ఈ యొక్క కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, ఈ పెద్ద మనిషిగా కూడా మంత్రిగా ఉన్న సందర్భంలో గతంలో ముస్లింలకు సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్ర పంపించారు. అప్పుడు పాపాలు తొలగిపోయాయా, పేదరికం తగ్గిపోయిందా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవుల కోసం సబ్సిడీలు ఇచ్చి హజ్ యాత్రకు పంపించారు. ఆ రోజు ఈ దేశంలో పేదరికం తగ్గిపోయిందా, పేద పాపాలు తొలగిపోయాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఏదైతే ఈ యొక్క మల్లికార్జున ఖార్గే కావచ్చు, ఈ యొక్క వీళ్ళ యొక్క పెద్ద మనుషులు అధినాయకత్వం రాహుల్ గాంధీ గారు కావచ్చు, ప్రియాంక గాంధీ గారు గత రోజులు గత కొన్ని రోజులుగా హిందుత్వం కక్కుతున్న హిందుత్వం పైన కక్కుతున్నటువంటి కుట్ర, హిందుత్వం పైన కక్కుతున్నటువంటి విషపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటి కూడా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క మల్లికార్జున ఖార్గే గారిని మేము ఒకటి అడుగుతున్నాం. గతంలో మీ యొక్క పుష్కరాలు జరిగినటువంటి సందర్భంలో మీ యొక్క ప్రియాంక గాంధీ గారు వెళ్ళింది నా పుష్కరాలు తొలగిపోయిన మునిగినప్పుడు, పుష్కరాల్లో పాల్గొన్నప్పుడు మీ యొక్క చేసినటువంటి పాపాలు తొలగాయా లేదా అని చెప్పేసి మీరు ప్రియాంక గాంధీ గారిని అడగండి. అదే ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండగా కేంద్రంలో ఈ రోజు ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ గారి నాయకత్వంలో కుంభమేళా జరిగేటటువంటి సందర్భంలో అక్కడ సకల సౌకర్యాలు కల్పించి అక్కడ ఉన్నటువంటి హిందువుల మనోభావాలు గౌరవిస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి సౌకర్యాలను చూడలేక ఓర్వలేక ఈ రోజు మీరు వ్యాఖ్యలు చేస్తున్నారని మేము భావిస్తున్నాం. గతంలో మీరు ఏ పుష్కరాలు జరిగినప్పటికీ, గతంలో ఏ కుంభమేళాలు జరిగినప్పటికీ మీరు ఆ యొక్క కనీసం పట్టించుకున్నటువంటి పాపాన్ని పోయినటువంటి ప్రభుత్వం ఆ రోజు మీరు చేసినటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఆర్థిక లావాదేవీలు ఏదైతే ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి కుంభమేళా దేశంలోనే కాదు ప్రపంచంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా అక్కడ తేవడం కాకుండా, హిందువులే కాకుండా హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మం పైన విశ్వాసంతో ఈ రోజు ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు కుంభమేళాలు పాల్గొనే విధంగా పాల్గొనడానికి వస్తుంటే దాన్ని ఓర్వలేనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, కాంగ్రెస్ యొక్క పార్టీ కావచ్చు, ఈ రోజు దీన్ని ఓర్వలేనటువంటి స్థితిలో ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేస్తున్నాయని మేము భావిస్తున్నాం. ఈ రోజు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా కూడా మనం గమనించాలా. మనం చేసేటటువంటి హిందూ ధర్మంలో చేసేటటువంటి హిందూ సంస్కృతిలో మనం చేసేటటువంటి పండుగలు, ఆచారాలు ఏవైతే ఉన్నాయో మన ఆర్థిక పరిపుష్టిని పెంచే విధంగా ఉంటాయి. ఈ రోజు కుంభమేళలో జరుగుతున్నట్టు, ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నట్టు కుంభమేళ ఏదైతే ఉందో వేల కోట్ల ఆర్థిక లావాదేవీలు ఈ రోజు అక్కడ జరుగుతున్నాయని చెప్పేసి మనకి ఈ రోజు లెక్కలు తెలుపుతున్నాయి. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులను, ఏదైతే ముస్లింలను వాళ్ళ మైనార్టీ ఓట్ల కోసం కక్కుర్తిపడిందనో, ఈ రోజు మెజార్టీలైనటువంటి ఈ భూమిపుత్రులైనటువంటి హిందువులను అవమానపరచడమే ఒక ధ్యేయంగా వీళ్ళు పెట్టుకున్నారు. ఈ యొక్క హిందూ ధర్మం కాపాడాలన్నా, ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు నిలబడాలన్నా ఈ రోజు కాంగ్రెస్ విముక్తితోనే ఈ రోజు జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఇంకొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేసినట్లయితే ఈ రోజు మీరు రెండు వందలు నూట యాభైకి వచ్చారు, రాబోయే రోజులు ఇదే విధంగా మాట్లాడితే రెండు మూడు నాలుగు ఏదైతే కమ్యూనిస్టులు పట్టిన గతే మీకు పడతాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై భారత్.